జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారికి చుక్కలు చూపిస్తారు మీకు, అండ్ ముప్పై ఏళ్ళు నేనే అధికారంలో ఉంటానని జగన్ అన్నాడు కదా, మీరేమంటారు?
పిఠాపురంలో గెలిచి చుక్కలు చూపించాడు పవన్ కళ్యాణ్ గారు, సరిపోలేదా నీకు? అసలు అసెంబ్లీలోనే అడుగు పెట్టకుండా తరిమి తరిమి కొట్టారు ప్రజలు, సరిపోలేదా నీకు? ఇంకా ఏం చూపిస్తావు నువ్వు చుక్కలు? ఎప్పుడు వస్తావు నువ్వు ముప్పై ఏళ్ళు? ఎప్పుడు పరిపాలిస్తావు ఇంకా నువ్వు ముప్పై ఏళ్ళు? ముప్పై ఏళ్ళు పరిపాలించే అవకాశం ఉందా? అసలు ఎక్కడైనా నీ పేరు, నీ ఊరు, నీ రాజ్యం ఎక్కడైనా వినిపిస్తుందనే మాట్లాడుతున్నావా అలాగా? ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, అడుగుతున్నది మిమ్మల్నే, వినిపిస్తుందా నేనేం మాట్లాడుతున్నానో? ఏమైనా మీ చెవులకు కానీ మీ బుర్రకు కానీ ఏమైనా ఎక్కుతుందా? పిఠాపురంలో సవాల్ ఇసిరారు, ఓ పవన్ కళ్యాణ్ దమ్ముంటే నువ్వు పిఠాపురంలో గెలిచి చూపించని. పిఠాపురంలో గెలిచి పంచాయతీరాజుని ఎన్నుకొని డిప్యూటీ సీఎంగా ఈ వేళటి రోజున రాష్ట్రంలో ప్రజల కష్టాలు వింటూ ప్రజల బాధకులు సాధకులు చూస్తున్నది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు కాలుకి చెప్పులు సైతం విడిచి ఏ బురదలో సైతం డిప్యూటీ సీఎం పదవిలో ఉన్న ఏ డిప్యూటీ సీఎం అయినా కానీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల బాధలు విన్నాడా? నీ అధికారంలో ఎవడైనా విన్నాడా? విన్నుండకుండా చూపించి చూస్తా నేను. నీ దగ్గర ఉన్న ఆడంగిలో వాళ్ళు విన్నారా? వాళ్ళని వీళ్ళని అల్ల అల్లర్లు చేసి వాళ్ళ మీద వీళ్ళ మీద సవాళ్ళు విరిసి విసిరి అవి ఇవి చేసి ఒకళ్ళు పెట్టిన రాజకీయ భిక్షతోటి నీ దగ్గరకు వచ్చి ఏ వెన్ను విరిసి చూపించిన వాళ్ళు విన్నా ఉన్నారా ఎవరైనా? ప్రజల్లోకి వెళ్ళి ప్రజల బాధలు వింటున్నాడు పవన్ కళ్యాణ్. చెప్పులు మోయడానికి పనికిరావు నువ్వు, నీ జన్మ, నువ్వు మళ్ళీ చుక్కలు చూపిస్తావా? రా, ఈసారి ప్రజలు నీకు సరైన తీర్పిస్తారు రా. ఎక్కడికి వచ్చి ఏం చేస్తావో చేద్దుగాని రా, నేను కూడా చూస్తా, అది కూడా చూద్దాం రా. ఇంకా ఏం చూపిస్తావు చుక్కలు? నీకు నీ పార్టీ నాయకులకి నీ పని ఏం పార్టీ అయ్యా నీదే? వైఎస్ఆర్సీపీయా? ఆ సిపినే నేల మట్టం చేసి భూస్థాపితం చేశారు ప్రజలు. ఆ మాత్రం తెలియదా నీకు? చూపించు, సరే చూస్తాడులే, కానీ నువ్వు చూపిస్తే చూస్తాడు.
ఓకే, చాలా మంది ఏమంటున్నారంటే వైసీపీ వాళ్ళు కూడా ఇంకా పవన్ కళ్యాణ్ భయపడాల్సిందే, జగన్మోహన్ రెడ్డి టైం స్టార్ట్ అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు?
పవన్ కళ్యాణ్ ఎందుకు భయపడతాడు? ఏం చేశాడని భయపడతాడు? ఏం చేయలేదని చెప్పేసి ప్రజలకు ఏం చేయలేదని భయపడతాడు, లేకపోతే ప్రజలకు ఏమి అన్యాయం చేశాడని చెప్పేసి భయపడతాడు. ఎవరైనా ఏసీ బిగించుకుంటే current bill, A C current bill కాలకుండా మూడు వేల ఐదు వందల రూపాయలు బిల్లు ఎవరికన్నా వేస్తాడా? నీ పరిపాలనలో అన్యాయం జరిగింది ప్రజలకి.
వైసీపీ పరిపాలన.
వైసీపీ వైసీపీ వైఎస్ఆర్సీపీ పరిపాలనలో కరెంటు బిల్లు ఏం ఏసీ బిగించుకున్నాడు అంతే, ఏసీ వాడకుండానే మూడు వేల ఐదు వందల రూపాయలు బిల్లు వేస్తావా? చలికాలంలో చలికాలంలో తక్కువగా వస్తాయిలే ఏసీలను కొనుక్కొని ఏసీ బిగించుకుంటే అంతటి బిల్లు వేస్తావా? అటువంటి ఏంటి ఎండలకి ఉండలేక చేసుకుంటే నా మధ్యతరగతి కుటుంబీకులకి అంతంత బిల్లు వేస్తావా? అందుకనే నీ నడ్డి విరగొట్టి నిన్ను తరిమి తరిమి కొట్టారు ప్రజలు. సరిపోలేదా నీకు అది? సరే కానీ ఏం చేస్తావో చూద్దాం.